విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలో 2 అల్ట్రా మెగా సోలార్ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటు, దొనకొండ, చంద్రశేఖరపురం ప్రాంతాల్లో సోలార్ విద్యుత్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని, ఒక్కొక్క సోలార్ ప్లాంట్లో 1000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యం, ఒక్కొక్క సోలార్ పార్కుకు 5500 ఎకరాలు అవసరం, సోలార్ ప్లాంట్ల ఏర్పాటుకు భూ కేటాయింపులపై కలెక్టర్ను నివేదిక కోరామన్నారు. భూ కేటాయింపుల అనంతరం సోలార్ ప్లాంట్ల ఏర్పాటు, ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీను కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. ఐసీఈ పాలసీ ద్వారా 10 లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యంగా 100 గిగావాట్ల పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి దిశగా కార్యాచరణ ఉంటుందన్నారు. 7.5 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు.